Namaste welcome to Bhavat Media News యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల కేంద్రంలో గాయత్రి హై స్కూల్లో పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఓటర్లను ఉద్దేశించి ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి గెలిపిస్తే ఉద్యోగుల సమస్యలు నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రతి ఒక్కరిని కోరుతూ తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో గాయత్రి స్కూల్ యాజమాన్యం పాల్గొన్నారు వైస్ ఎంపీపీ ఎంపీటీసీలు జిల్లా నాయకులు మండల నాయకులు పాల్గొన్నారు ఇక్కడ మరి ఆయన ఆయన గ్రామం కూడా తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామం సో ఆయన వైఫ్ కూడా నవత్పల్లి భార్య కూడా నవత్ ఆయన భార్య కూడా నవత్పల్లి ఆయన సంఘంలోనే టీచింగ్ కూడా చేస్తుంది సో ఇక్కడ మనతో ఊడివాడి ఉండి అంటే ఈ ప్రాంతవాసిగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి అది కూడా ఒక పోరాటాలు చేసిన వ్యక్తికి గత ఎనిమిది పదేళ్ళు పోరాటాలు చేసిన వ్యక్తి ఒక స్థానికుడిగానే కాక నెంబర్ వన్ ఆయనకు ఓటేయాల్సిన కారణం ఒకటి ప్రథమంగా మన స్థానికుడు నెంబర్ వన్ నెంబర్ టూ పోరాటాలు చేసిన వ్యక్తి సో ఈ ఈ గత ఎనిమిది పదేళ్ళు అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మీద అనేక పోరాటాలు చేసిండు జైలు కూడా పోయింది దెబ్బలు కూడా తినోడు దేనికి భయపడకుండా కొట్లాడినటువంటి వ్యక్తి అంటే ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో ఈ జర్నలిజం ప్రముఖ పాత్ర పోషిస్తుంది ఈ ఛానల్స్ కానీ ఒక క్యూ ఛానల్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని తద్వారా ప్రజలను చైతన్యవంతం చేసే కార్యక్రమంలో మంది ముఖ్యులు ఉంటారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి ముఖ్యుల్లో కొద్ది మందులో తిని మరి ఈ రాష్ట్రంలో ప్రజలను చైతన్యవంతం చేస్తూ మరి ముందున్న ఇది అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని అరాచక ప్రభుత్వాన్ని పారదొని గద్దె దించే కార్యక్రమంలో భాగస్వామ్యైనటువంటి తీర్మార్మాలను మరి ఆయనకు ఈరోజు ప్రజా గొంతుకగా మరి మనందరి వాయిస్ ఇంపించినటువంటి తీర్మార్మాలను గెలిపించాల్సిన అవసరం ఉంది మరి అంతేకాకుండా స్థానికుడే కాక మరి మనందరి ఇది ప్రశ్నించగా గొంతుకగానే కాకుండా మూడో అంశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా నూతనంగా ఏర్పడుతుంది నాలుగు నెలలు గడిచిపోయింది ఐదు నెలలో ఉన్నవి అంటే ఒక మంచి పాలన అందిస్తూ ఆరు గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం జరుగుతుంది మరి ఈ వచ్చిన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు ఈ చేసే కార్యక్రమాలకు ఇంకా ఒక భరోసా ఓ నమ్మకం కల్పిస్తూ ముఖ్యమంత్రి గారు ఇంకా బాగా చేయాలి మళ్ళీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కావడం ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి మన హై స్కూల్లోనే అదే ఇక్కడనే బూతులు ఉంటాయి ఇక్కడనే ఓటు వేసుకోవచ్చు అన్ని గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడనే ఓట్ చేసుకోవాలి దాదాపు మూడు వేల మూడున్నర వేలు హైయెస్ట్ ఓటింగ్ ఉల్లిగొండ మండలి ఉంది ఆల్ మండల్స్లో హైయెస్ట్ ఓటింగ్ మన ఒలిగొండలు గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుడు ఎక్కువ ఉన్నారు కదా సో మండలం కూడా పెద్దది ఈ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా విజ్ఞాపం చేస్తా ఈరోజు ఒకటి అందరిని గురేది అంటే మనకు ఈరోజు ఒక జీన్మార్ మళ్ళా ముఖ్యంగా ఏంటంటే స్థానికులు మన యాదాద్రి భువనగిరి జిల్లా ఈరోజు ఉమ్మడి వరంగల్ నల్గొండ ఖమ్మం ఈ మూడు జిల్లాలకు సంబంధించి అంటే ఇప్పుడున్న